హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. అదే వంకాయ ఎండు బఠానీ బంగాళదుంప మంచి పొడి వేసి కూర చేస్తున్నాను. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం నేను అర కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నాను. వీటికి తెల్ల వంకాయలు అయితేనే బాగుంటుంది. ఎండు బఠానీ ముందు రోజు నైట్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపలు అయితే సరిపోతుంది అన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలాగ మనం ఉడకబెట్టుకోవాలి. టైం ఉంటే ఇలా తపాల్లో ఉడకబెట్టుకోండి. టైం లేదనుకుంటే బంగాళదుంపలు వంకాయలను ఒక 2-3 విజిల్స్ వేయించేసి ఈ నానబెట్టిన ఎండు బఠానీని ఒక 5-6 విజిల్స్ వేయించుకోండి. మేము ముందు రోజు ఉదయాన్నే నానబెట్టేసాను కాబట్టి నేను కొంచెం తపాల్లో ఉడికిస్తున్నాను. చూసారు కదా, మనకి చిన్నది ఇలా తెలిసిపోతుంది. అలా ఉడికితే చాలు, మరీ మెత్తగా ఉడకకూడదు. అలాగా నీరన్నీ తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత దీనికోసం పొడి అన్నాను కాబట్టి ఇప్పుడు పొడి చేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. దీనికోసం ధనియాలు, కొంచెం మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు ఉంటే సరిపోతుంది. జీలకర్ర ఉంటే వేసుకోవచ్చు. నేను పోపులో వేస్తున్నాను కాబట్టి ఇక్కడ జీలకర్ర యాడ్ చేయట్లేదు అనమాట. శనగపప్పు మినపప్పు వేసి చిన్న కలర్ వచ్చాక మనం ఇందులోని కట్ చేసి పెట్టుకుని ఎండుమిరపకాయలు 2 యాడ్ చేసుకోవాలన్నమాట. అవి 2 ఎండుమిరపకాయలు 4 ముక్కలు వచ్చాయి, వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా రంగు వచ్చిన తర్వాత అప్పుడు ఇందులోని కొంచెం మెంతులు, ధనియాలు కూడా వేసుకొని ఒక మంచి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. బాగా చల్లగా అయిన తర్వాత మనం పౌడర్ పట్టుకోవాలి. వేడి మీద పట్టుకుంటే మనకి ఏదో పౌడర్ అంటే మరీ మెత్తగా పౌడర్ కాదు, చిన్న గరుకు ఉండాలన్నమాట. మెత్త పౌడర్ పేస్ట్ చేయకూడదు, చిన్న చిన్న బరకగా ఉండాలి ఆ పొడి. ఆ బరకగా ఉంటేనే మనకి కూరలో వేసినప్పుడు బాగుంటుంది టేస్ట్. మరి పేస్ట్ కాదు, వాటర్ ఏమి యాడ్ చేయకండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకొని అలా కొంచెం బరకగా ఆడించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం మళ్ళీ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. ఒక స్పూన్ శనగపప్పు, పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఒక చిన్న టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కచ్చాబిచ్చ దంచుకున్న అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం అందులోని కరివేపాకు, ఒక టమాటా మీడియం సైజ్ టమాటా రెడ్ కలర్ అయితే సరిపోతుంది. టమాటా బాగా మగ్గిందాక మనం దీన్ని వేపుకోవాలన్నమాట. టమాటా సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాము కదా, వాటిని ఇందులో యాడ్ చేయాలన్నమాట. బాగా టమాటా సాఫ్ట్ అవ్వాలి. దీనికి ఉల్లిపాయ అవసరం లేదు, ఈ కూరకి ఉల్లిపాయ వాడన్నమాట. ఎక్కడైనా మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న వంకాయ, బంగాళదుంప, ఎండు బఠానీని కూరని ముక్కల్ని అందులో వేసుకోవాలి. కూర ముక్కల్ని అందులో వేసుకొని కొంచెం ఉప్పు వేసాను ఉడకబెట్టినప్పుడు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంకా కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను. ఉప్పు యాడ్ చేసిన తర్వాత వీటి మీద కొంచెం మూత పెట్టి మళ్ళీ మనం బాగా కొంచెం ఇంకా మగ్గించుకోవాలి. మీకు ముద్దగా కావాలి అనుకుంటే కూరని ఎక్కువ ఒక బంగాళదుంప వంకాయని ఒక 3-4 విజిల్స్ వేయించుకోండి. కొంచెం డ్రై డ్రైగా కావాలంటే కొంచెం తక్కువ విజిల్స్ వేయించండి. ఎండు బఠానీని వేరేగా మనం ఉడికించుకున్న మంచిదన్నమాట. ఇప్పుడు కూర అలా బాగా మగ్గిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆ పొడిని మొత్తం కూరకు సరిపోతుంది. మనకు అర కేజీ వంకాయలకి మీడియం సైజ్ బంగాళదుంపలు 2 తీసుకోవాలి. ఒక చిన్న సైజు గిన్నెతోటి ఎండు బఠానీని తీసుకోవాలి. కూర చాలా బాగుంటుంది. మనకు ఉల్లిపాయ తినలేనప్పుడు ఏదైనా మనం టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మనకు పూజలప్పుడు గట్రా ఉల్లిపాయ తినాం కాబట్టి అప్పుడు ఉల్లిపాయ లేకుండా ఏదైనా కూర తినాలనుకుంటే ఈ కూర చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. టైం లేనప్పుడు కూడా చక్కగా మనం కుక్కర్లోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం కుక్కర్లో పెట్టేసుకుని వండేసుకున్నా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లేసాను. ఇది సాంబార్కి, పప్పుకి, అన్నిటికీ కూర చాలా బాగుంటుంది పొడితోటి. దీన్ని వంకాయ మెంతి కారం అని పేరు దీనికి మాట. అందుకని చెప్పేసి నేను మెంతి కారం అంటే అలాగని మెంతులు ఎక్కువ వేయకూడదు, ఒక్క చిన్న చిటికెడు వేయాలి. ఈ కూర మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇంట్లోనే ఈ రెసిపీని ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.